ఒక గొప్ప లక్ష్యం కోసం, అది కూడా సమాజం కోసం జీవితాన్ని అంకితం చేసిన నిస్వార్థ సేవా మార్గం ఎంచుకున్న వ్యక్తులను గౌరవించుకునే కార్యక్రమం ఇది. ముందుగా ఈ మంచి కార్యక్రమం ఎంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ కిరణ్ గారికి, Suchirindia Foundation యొక్క బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు అని చెప్పిన సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. సమాజ సేవ ప్రాముఖ్యాన్ని మన ధర్మ గ్రంథాలు ఎప్పుడో చెప్పాయి. అలాంటి ఒక సుభాషితాన్ని ఇక్కడ ప్రస్తావించడం సముచితంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ ఫలంతి ప్రజ, పరోపకారాయ దుహంతి గావ, పరోపకారాయ మిదం శరీరం అని. The meaning is doing something good to the others. The tree gives fruits for the people, not for itself. Also, body also must be in a position to do something for others. That too for the specially abled or what you call disabled people who have been unfortunate to be in that position. The everybody's life, we must have the principle of share and care. Share and care is the core of Indian philosophy. It is our dharma. నువ్వు తెలివిని పెంచుకో, సంపదని పెంచుకో, దాన్ని ఇతరులతో పంచుకో, అప్పుడే నీకు జీవితం ఆనందంగా ఉంటుందని నేను ఎప్పుడు భావిస్తుంటాను. పెంచుకో, పంచుకో, అప్పుడు నిజంగా ఆనందం నీ జీవితానికి ఒక గమ్యం, ఒక లక్ష్యం నెరవేరినట్టు అవుతుందని చెప్పని. వైశాల్యంలో తన ఒక్కడి కృషి సంకల్పంతో అడవిని సృష్టించిన మహనీయుడు అయినట్టు యొక్క ఆయన వారిని స్వార్థం లేకుండా, నిశ్శబ్దంగా, హడావుడి లేకుండా, హంగామా చేయకుండా నిశ్శబ్దంగా ప్రకృతి కోసం ఆయన చేసే కృషి అసాధారణం. వారికి నా ప్రత్యేకమైన అభినందనలు. అందుకే వారికి నేను ముఖ్యంగా ఇందాక అభినందనలు చెప్పాను. ఇలాంటి వ్యక్తులు మన ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ఒకరు తయారు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం కూడా మన జీవితంలో మనం పక్కన ఉండే వాళ్ళ గురించి పట్టించుకోవడమే కాకుండా ప్రకృతి పరిరక్షణ, మొక్క నాటడం, మొక్కను పెంచడం, ఈ రెండు కూడా మన జీవితంలో భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి అనుకుంటున్నాను. ఇది కేవలం ఒకరికో ఇద్దరికో పరిమితం కాకూడదు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ప్రకృతి రుణం తీర్చుకునే ప్రయత్నం చేయాలా. మన జీవితంలో ప్రకృతి రుణం తీర్చుకునే కార్యక్రమాన్ని మనం చేపట్టాలా, ప్రకృతిని పరిరక్షించాలా. Love and live with the nature, nature culture together for your bright future అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనం చేస్తూ, వీటితో పాటు ఈ సంకల్ప సంజీవని పురస్కారం అందుకుంటున్న శ్రీ బాలాజీ తారిణి, శ్రీ ఖ్వాజా మొహద్దీన్, శ్రీ సి ప్రవీణ్ కుమార్ యాదవ్, శ్రీ పోలేడు చంద్రశేఖరరావు గారికి కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు చెప్పిన సందర్భంగా మీ అందరికీ మనం.